Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు సమీక్షలు చేశారు సార్, జిల్లా వారీగా నాయకులతో. అటు ఎట్లా చూడొచ్చు? ఇంకొకటి మరొకటి బాలినేని వ్యవహారం ఎట్లా చూడొచ్చు సార్? బాలినేని గారు వెళ్ళిపోతున్నారంటారా? ఏ పార్టీలోకి వెళ్తారు వెళ్తే?
అంటే బాలినేని గారి వ్యవహారం పార్టీ సమీక్షలులో రెండిట్లో కలిపి ఒక అంశం కనిపిస్తుంది, భిన్నమైన ఆలోచనలు ఉన్నాయి. నెంబర్ 1 కలిసి కనిపిస్తుంది ఏంటంటే పార్టీని వారు నడుపుతున్న పద్ధతిలో కొంచెం గందరగోళం, అనుమానాలకు తావిచ్చే పద్ధతిలో నడుస్తుంది. బేసిక్గా బాలినేని గారి వ్యవహారం ఒక తెలుగు డైలీ సీరియల్ లాగా మారిపోయింది. డైలీ సీరియల్ అయితే ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసు తప్ప ఎప్పుడు ముగిస్తుందో తెలియదు, ఎట్లా ముగిస్తుందో కూడా మనకు తెలియదు. ఓపిక లేకుండా మనమే ఏరే సీరియల్ చూడడమా బాగలేకపోతే అనే పరిస్థితికి వస్తుంది. బాలినేని గారి వ్యవహారంలో పీక్ స్థాయిలో సోషల్ మీడియాలో ఆయన వెళ్ళిపోతున్నట్టుగా వార్తలు వస్తాయి. ఒకనొక సందర్భంలో అట్లేం లేదు, వాళ్ళు రాసుకుంటున్నారు నాకేం సంబంధం అని ఆయనే ప్రకటిస్తాడు. ఆ తర్వాత ఇంకో సందర్భంలో అనుమానాలు ఇచ్చేట్టుగా బాలినేని గారే మాట్లాడతారు. ఉదాహరణకు మొన్న నాకు సహకరించట్లేదు, ఏది ఈవీఎంల పై పోరాటం విషయంలో నాకు పార్టీ పెద్దగా పట్టించుకోవట్లేదు అనడం ద్వారా తన అసంతృప్తిని వ్యక్తం చేసినాడు. నర్మగర్భంగా జనసేనకి వెళ్తాడా అన్న పిక్చర్ ఆయన చెప్పలేదు, కానీ జనసేన వాళ్ళు కొంతమంది ఇట్లా చెప్తున్నారు నేను వచ్చేస్తున్నానని, ఆయన తీసుకోవద్దని వీళ్ళు పోయి కంప్లైంట్ చేస్తున్నట్టు. అంటే నర్మగర్భంగా జనసేనకి వెళ్తాడా అని అనుమానాలు వస్తాయి. రెండో వైపు పార్టీ నాకు సహకరించలేదని, కీలక విషయంలో పార్టీ సహకరించలేదు అని చెప్పాడు. దాంతో ఏదో అసంతృప్తి కూడా అనిపిస్తుంది, అసంతృప్తి కనిపిస్తుంది. మళ్ళీ ఒక దశకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని కలుస్తారు. ఇది ఆ పార్టీకి అంత మంచిది కాదు. బాలినేని గారు కరెక్టా, పార్టీ కరెక్టా, ఎవరు తప్పు, అది మనకు సంబంధం లేని విషయం అనలిస్ట్గా. కానీ ఈ పరిణామం ఆ పార్టీకి అంత శ్రేయస్కరం కాదని మాత్రం చెప్పగలం. ఇట్లాంటి పరిణామాలు వచ్చినప్పుడు ఎక్కడో ఒకచోట క్లించ్ చేయాలి పార్టీ అధిష్టాన వర్గం. మీరు ఎవరి తప్పు ఎవరు ఒప్పు అనేది పార్టీ అంతర్గత విషయం, అది మీరు తెలుసుకోవాలి. కానీ ఇట్లాంటిది పదే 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 ఒక పైపించి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బంధు. ఇప్పుడు బాలినేని గారు చెప్తున్న పాయింట్ కరెక్ట్ అనుకుంటే రివ్యూ చేసుకొని ఆయన్ని సాటిస్ఫై చేయాలి. ఆయన తప్పు అయితే కఠినంగా తప్పు మీరు మార్చుకోండి, లేకపోతే కుదరదని చెప్పాలి. కానీ కఠినమైన నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళు ఓపిక అనే పద్ధతిలో వ్యవహరిస్తే ఏమవుతుందంటే రేపు అందరూ అదే మార్గాన్ని ఎంచుకుంటారు. పార్టీకి రాంగ్ సిగ్నల్ అందరూ ఓడిపోయినప్పుడు గెలుచు
ఇతర జిల్లాల్లో కూడా ఎఫెక్ట్ వస్తుందేమో కదా సార్.
ఖచ్చితంగా అందరూ అదే మోడల్ చూస్తారు కదా, ఇదేదో బాగుంది అనుకుంటే ఇబ్బంది కదా. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఆ సమీక్షల ద్వారా ఇవన్నీ పరిష్కరించాలి కదా, పరిష్కరించాలి, ఒక డైరెక్షన్ ఇవ్వాలి. అధికారంలో ఉన్నప్పుడు జరిగిపోతుంది, కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిదీ పాయింట్ అప్ అవుతుంది. ఇది అంత మంచిది కాదు. బట్ వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షన్ మొదటి నుంచి కూడా ఈ గందరగోళం ఇట్లే కొనసాగుతున్నట్టు అనిపిస్తుంది.
కానీ 2014లో ఎప్పుడైతే 67 సీట్లు వచ్చినాయో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎమ్మెల్యేలు కంటెస్ట్ చేశారో గెలిచారో వాళ్ళతోనే ఒక రివ్యూ మీటింగ్ స్టార్ట్ జిల్లా వారీగా పెట్టారు సార్. అదే ఇప్పుడు కూడా కొనసాగుతుంది అనేది పార్టీలో ఉన్న చర్చ సార్.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వాటిని ఒక బండ సిద్ధాంతాలు చెప్తా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఎవరైనా ఒక ఎంపీ పోయినాడు అనుకోండి, ఆ 23 మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు ఏం కాలేదు, దేనికైనా ఒక సూత్రం. 23 మంది అప్పుడు వెళ్ళారు కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 67 మందిలో 23 మంది వెళ్ళారు కదా.
అవును.
అప్పుడు 23 మంది పోయి ఏం బాదుకున్నారు? వాడికి 23 సీట్లే వాళ్ళకి మిగిలినాయి, పోయిన వాళ్ళందరూ ఓడిపోయినారు, అప్పుడే ఏమి చేయలేదు. ఇప్పుడు వీళ్ళు ఒకరిద్దరు ఎంపీలు పోతే ఏమవుతుంది? ఇది ఒక బండ సిద్ధాంతం. ఇప్పుడు ఎవరైనా పోని పార్టీ నుంచి దానికి అది పేరు పెట్టేయడం. తర్వాత మీరు అన్నట్టు 2014లో ఇట్లా ఏదో పార్టీ నడిపినాము, 14లో నడిపినప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు నడిపినప్పుడు 19లో అధికారం రాలేదా? ఈ రెండు పార్టీలు చెప్తారు. ఈ రెండు పాయింట్లు బండ సిద్ధాంతం, అది పర్ఫెక్ట్లీ రాంగ్. ఎందుకంటున్నానంటే 2014 నుంచి 2019 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్రను నేను చాలా సమర్థవంతంగా పోషించానని అనుకుంటా ఉంది. నో డౌట్ సమర్థవంతంగా పోషించారు. చంద్రబాబు నాయుడు గారిని ఓడించగలిగిన సత్తా జగన్కు ఉన్నట్టు నమ్మకాన్ని ఆయన కలిగించినాడు. అంటే చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకించే వాళ్ళందరికీ జగనే ఆల్టర్నేటివ్ అనేలా ఆయన బిహేవ్ చేశారనే పాయింట్ వరకు కరెక్ట్. ఆ రకంగా పాదయాత్ర అవన్నీ నిలబడ్డాయి. కానీ అనేక శక్తులు, అనేక గొంతులు, అనేక పరిణామాలు దానికి తోడైన ఆయన విషయంలో వాళ్ళు మర్చిపోతున్నారు విజయవంతంగా. అదేంటి, చంద్రబాబు నాయుడు గారు అంటే పాలసీల పరంగా వ్యతిరేకించేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా విభేదించేవాళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆరాధించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని లీడర్షిప్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు. అంటే ఇన్ని శక్తులు కలిపి మీరు మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు. ఎందుకు ఓన్ చేసుకున్నారు? చంద్రబాబు నాయుడు గారికి ఆల్టర్నేటివ్ మీరు కాబట్టి. అప్పటి వరకు మీరు రూలింగ్లో ఎప్పుడూ లేరు. జగన్మోహన్ రెడ్డి గారి లీడరు అప్పటి వరకు రూలింగ్లో ఆ పొజిషన్గానే ఉన్నాడు. కాబట్టి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, పెద్ద రివ్యూలు ఉండవు, గతాన్ని తవ్వరు, ఎందుకంటే గతం లేదు, ఫ్రెష్గా వచ్చినాడు.
అవును.
కాబట్టి ఇవన్నీ కలిపి ఆయన్ని 2019లో విజయం సాధించేట్టుగా భారీ విజయాన్ని సాధించారు. ఒక కోణాన్ని గుర్తిస్తున్నారు మేము పోరాటం అని. రెండో కోణం ఇన్ని శక్తులు మనకు కలిసి వచ్చినాయి అనేది వాళ్ళు మర్చిపోయారు ఆ రోజు. అది మొదటి తప్పు. ఇప్పుడు 2019 నుంచి 2024 పరిస్థితి మారింది. ఎందుకంటే మీరు పవర్లోకి వచ్చారు, మీరేంటో తెలిసింది, ప్రజలకి తెలిసింది, మిమ్మల్ని నమ్ముకున్న శ్రేణులు తెలిసింది. ప్రజల వరకు ఇచ్చిన హామీలు అమలు చేశాడు, ఒక గౌరవం సంపాదించుకున్నాడు. అట్ the same time ఇంకొక సెక్షన్ ఆఫ్ పీపుల్కి మీ పట్ల ఒక నెగిటివ్ అభిప్రాయం వచ్చింది, వాళ్ళు అది చూశారు. రెండు, మిమ్మల్ని మోయాల్సిన, మిమ్మల్ని లీడ్ చేయాల్సిన కేడర్కి ఎల్లకూడని మెసేజ్ వెళ్ళిపోయింది. అదేంటి, అధికారంకి వస్తే మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు అన్యాయం జరిగింది, లోకల్ లీడర్షిప్ని నిర్లక్ష్యం చేసినారు, రాజకీయంగా నిర్లక్ష్యం చేశారు, ఫైనాన్షియల్గా నిర్లక్ష్యం చేశారు, గౌరవప్రదమైన నిర్లక్ష్యం చేశారు అనేది 5 ఏళ్ళు వెళ్ళిపోయింది. కాబట్టి 2014లో అది లేదు కదా, మీ పార్టీకి మీరు పోరాడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఆయన పార్టీకి ఆయన పార్టీగా పోరాడుతున్నాడు, ఆయన అభిమానించేవాళ్ళు, చంద్రబాబు గారిని వ్యతిరేకించేవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారి అందరూ ఎవరు పార్టీకి వాళ్ళు ఓన్ చేసుకుని వాళ్ళ పార్టీకి వాళ్ళు పని చేసుకుంటున్నారు. అప్పుడు జగన్ ఊరు చోళ్ళ, వాళ్ళు వాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని చూశారు, చంద్రబాబు నాయుడిని చూసినారు, ఈ ఆల్టర్నేటివ్గా జగన్ కనపడి వేసేసారు. ఇప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని చూసేసినారు. ఇప్పుడు కూడా నేను పాత కథ చెప్తే అది యాక్సెప్టబుల్ కాదు. ఎందుకంటే శ్రేణులకు గుర్తు మహా అంటే ఏమవుతారు, 24లో గెలుస్తారు. గెలిచిన తర్వాత జగన్ ఏంటో ఇప్పుడు 19-24 చూసేసినారు కదా, అదే రిపీట్ అవుతుందని అనుమానం వస్తే ఏమవుతుంది? ఎట్లా ఓన్ చేసుకుంటారు మిమ్మల్ని, ఎట్లా ఈయన కోసం పనిచేయాలన్న భావన వస్తుంది? ఇది ఆయన చూసుకోవాల్సిన విషయం. రెండో, సమీక్షలు కూడా టూ టెక్నికల్గా చేస్తున్నారు. బహుశా 14లో ఇట్లే చేశారని మీరు అడిగిన ప్రశ్న కొనసాగింపుగా నిన్న చిత్తూరు, తిరుపతి జిల్లాల సమీక్షని నేను పత్రికల్లో చూసినాను. ఎవరు పాల్గొన్నారో పేర్లు చూస్తే వాళ్ళు ప్రకటించినంత మేరకు ఫోటోల వరకు చెప్తున్నాను, నాకు లోపల ఏం జరిగిందో తెలియదు.
అవును
ఎమ్మెల్యే, ఎంపీ కంటెస్టింగ్ క్యాండిడేట్లు మాత్రమే హాజరయ్యారు రివ్యూకి. ఈ సమీక్షలో కరెక్ట్గా వస్తుంది అసలు ఎమ్మెల్యే, ఎంపీ కంటెస్టింగ్ క్యాండిడేట్లు తప్పితే ఎమ్మెల్సీ,
అవును. మండల్ స్థాయి నాయకులు ఎవరు కూడా పాల్గొన్నట్టు కనిపించలేదు సార్.
రెండోది తప్పితే ఒక ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఆ గెలిచిన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కాదు, ఆయన కూడా ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేటే.
భరత్,
ఆయన ఎమ్మెల్సీగా ఉండొచ్చు కానీ ఎమ్మెల్యే కంటెస్ట్ కుప్పం. ఈయన సిపాయి సుబ్రహ్మణ్యం గారు డాక్టరు, ఆయన ఎమ్మెల్సీగా గెలిచాడు, ఇనానమస్ అయ్యాడు వైసీపీ గవర్నమెంట్లో. ఆయన డాక్టరు, మంచి డాక్టరే. ఆయన లోకల్ బాడీ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా రిప్రజెంటేట్ అయ్యాడు. అంటే పదవిలో ఉన్న వాళ్ళు కూడా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలే, ఎంపీలే, కంటెస్టింగ్ క్యాండిడేట్లు, ఓడిపోయినా గెలిచిన వీళ్ళు వస్తే ఇప్పుడు చిత్తూరు జిల్లా ఉంది, ఉమ్మడి చిత్తూరు జిల్లా తీసుకోండి, లేకపోతే నెల్లూరు జిల్లాలో 3 నియోజకవర్గాలు, ఈ 2 జిల్లాల్లో ఆ పార్టీకి జడ్పీ చైర్మన్లు ఉన్నారు కదా, జడ్పీ చైర్మన్ క్యాబినెట్ ర్యాంకు, ఆ పార్టీ జడ్పీటీ చైర్మన్లే, మేయర్లు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, వాళ్ళు ఊరిని పిలవలేదు. ఆ మీటింగ్ సారాంశం ఏంటంటే పార్టీని సమీక్ష చేయడం, జిల్లా అధ్యక్షుల రథసారథిని నిర్ణయించడం. అంటే జిల్లా రథసారథులు నిర్ణయించాల్సింది వీళ్ళు ఈ నలుగురే, ఈ 10 మందేనా? ఉదాహరణకు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్ పిలిచారు, ఓడిపోయి ఉంటారు. ఆయన నుంచి ఏం సమీక్ష చేస్తారు ఆ నియోజకవర్గంలో? ఇప్పుడు ఆయన ఏం చెప్తాడు? ఆయన అన్ని కరెక్టే అండి, మహా అంటే రాష్ట్రంలో గాలి వీసింది అంటాడు, ఆయన లోపాలు చెప్పుకుంటాడా? అదే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ని, అక్కడ ఉన్నటువంటి జడ్పీ చైర్మన్ని, లేదా ఎమ్మెల్యే స్థాయి హోదా ఉన్న నలుగురు ఐదుగురు వస్తే వాళ్ళ మధ్య ఉన్న విభేదాలు బయటకు వస్తాయి. ఈయన అలా చేశాడు, అప్పుడు వాస్తవాలు బయటకు వస్తాయి. ఆ వాస్తవాలు బయటకు వస్తే మీరు సరిదిద్దుకుంటారు, మంచి నాయకత్వం ఉంటారు. మీరు ఇప్పుడు ఓడిపోయిన వ్యక్తుల్లో ఎమ్మెల్యేలుగా ఓడిపోయి ఉంటారు. ఓడిపోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గాలి లేదా ఈవీఎంలు అని చెప్పుకుంటే కుదురుతుందా? ఇక్కడ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత కూడా బలంగా ఉంది. ఆ ఎమ్మెల్యేల వ్యతిరేకత మళ్ళీ వాళ్ళనే పెడతానంటే ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత్వం మీకు వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు మీరు వాళ్ళు తప్ప ఇంకొకరు నాకు వద్దు అనుకుంటే మీ తెట్టొస్తారు, మళ్ళీ వాళ్ళే కదా, రేపు మళ్ళీ వాళ్ళే ఎమ్మెల్యేలు, మళ్ళీ వాళ్ళే పవర్లోకి వస్తే అవుతారు, మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? మళ్ళీ వాళ్ళదే రాజ్యం అవుతుంది కదా.
ఇదే లోపం అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగింది అనేది చాలా వరకు కార్యకర్తలది భావం సార్.
అధికారంలో ఉన్నప్పుడు జరిగితే బాధపడ్డారు, ఎందుకంటే పవర్ ఉంది, ఏమి చేయలేరు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల ద్వారా మేము నష్టపోయినామని ప్రజలు కాదు శ్రేణులు అనుకుంటున్నారు. అదే ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్ని కూర్చోబెట్టుకుని వాళ్ళే నాకు కావాలనే మెసేజ్ మీరు ఇవ్వడం ద్వారా వాళ్ళ పట్ల జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వ్యతిరేకతతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓట్లు కొన్ని, కానీ సింహభాగం ఉన్నది ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకతతో. ఇప్పుడు వాళ్ళు పెడితే చాలా చోట్ల ఏంటి నినాదం తెలుసా? మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, జగన్ ముఖ్యమంత్రి కావాలి.
జగన్ గారు.
బహుశా 175లో పులివెందుల తప్ప అందరూ అట్లా అనుకున్నట్టున్నారు. ఒక పుంగునూరు లాంటి కొన్ని చోట్ల తప్ప అందరూ అన్ని అనుకున్నారు, మొత్తం పోయింది. రేపు అంటే మా ఎమ్మెల్యే పోవాలి, జగన్ గెలవాలి అనుకున్న వాళ్ళు ఎమ్మెల్యే పట్ల అంత వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు వాళ్ళే నాకు కావాలని కూర్చుంటే రేపు వాళ్ళు నమ్మి కూడా వస్తాడు, రేపు మళ్ళీ గెలిస్తే వాళ్ళే ఎమ్మెల్యే అవుతారు, వాళ్ళదే రాజ్యం అవుతుంది, మళ్ళీ మీరు ఇదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆయన సమీక్షల స్టైల్ చూస్తే కూడా ఏం మార్పు జరిగినట్టు కనపట్లేదు. కాబట్టి వాళ్ళ పార్టీ స్టైల్ని మనం ప్రశ్నించలేం, కానీ కింద ఉన్న వాతావరణం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది సిగ్నల్ ఇవ్వదు. బాలినేని గారి వ్యవహారం చూసినా, ఆయన పార్టీ జిల్లా సమీక్షలు చూస్తున్నా అంత హేతుబద్ధంగా ఉన్నట్టు కనిపెట్టలేదు. ఇంకా అది ఇంకా ఆ పార్టీ వాళ్ళ ఇష్టం.
కానీ బాలినేని గారు ప్రతిసారి అలుగుడు కొత్త ఏం కాదు సార్. అతనికి ఎప్పుడైతే మంత్రివర్గంలో నుంచి పదవి పోయిందో అప్పటి నుంచి అలుగుతానే ఉన్నారు, బుజ్జగిస్తానే ఉన్నారు, కొత్త ఏం కాదు.
నేనేమంటానంటే బాలినేని గారి కరెక్టా తప్ప వాటి జోలికి నేను అనట్లేదు. ఆ సమస్య అయితే పరిష్కరించాలి కదా. బాలినేని గారు పదే పదే కాంట్రడిక్షన్లో వస్తున్నారు, ఆయన కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, అలాంటి మెసేజ్ వెళ్తా ఉన్నప్పుడు మీరు బాలినేని గారు చెప్తున్న మాటల్లో కరెక్ట్ అనుకుంటే పార్టీ సరిదిద్దుకోవాలి. లేదు ఆయన కావాలని చేస్తున్నాడు అనుకుంటే ఆయన హెచ్చరించాలి, ఆయన్ని చెప్పాలి, వినకపోతే పక్కన పెట్టేవాలి, ఇంకొకరికి ఆల్టర్నేటివ్. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి కదా. ఇది డైలీ సీరియల్ లాగా సంవత్సరాల తరబడి మాట్లాడుతూ అదే జరగకూడదు, అది తప్పు అంటున్నాను. పాయింట్ బాలినేని గారు కరెక్టా, పార్టీ కరెక్టా, వాటి జోలికి నేను అంతర్గతంగా ఏం చేస్తున్నా నాకు తెలియదు. కానీ ఆ ఇష్యూ అయితే సెటిల్ ఏటో వరకు సెటిల్, మీరైనా తప్పు పార్టీ సరిదిద్దుకోలేదు, ఆయన అది చేయట్లేదు. రెండోది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లే అనుకున్నప్పుడు మరి వాళ్ళ మీద కోపంతో ఓడించారు కదా చాలా చోట్ల. ఎమ్మెల్యే మెజారిటీ ఎమ్మెల్యేల మీద ఉన్న కోపంతోనే ఓడిపోయారని ఒక వాస్తవం. అప్పుడు వాళ్ళనే నేను పెట్టుకుంటాను, వాళ్ళతోనే సమీక్ష చేసుకుంటాను, వాళ్ళనే మళ్ళీ ఇన్ఛార్జీలు అని చెప్పిన తర్వాత ఇంకా శ్రేణులు ఆ భయాలు ఇంకా పెరుగుతాయి, ఇంకా మారరు, వీళ్ళే ఉంటారు అనుకున్నప్పుడు ఎందుకు పోరాడతారు? రేపు గెలిస్తే వాళ్ళదే రాజ్యం కాబట్టి మళ్ళీ మా పరిస్థితి ఇదే అనే అభిప్రాయానికి శ్రేణులు వచ్చేస్తే ఎవరు నిలబడతారు, ఎట్లా నిలబడతారు? నిలబడే వాళ్ళు కూడా ఏమో మనకు ఆల్టర్నేట్ లేదుగా నిలబడితే అది నటించినట్టు అవుతుంది.
సార్ మరొక అంశంలోకి వెళ్తే కనుక కే పాల్ గారు నిన్న ఏదో పిటిషన్ వేశారు సార్ ప్రత్యేక హోదా గురించి, దాన్ని ఎట్లా చూడాలి? ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వానికి మెడ చుట్టుకునే అవకాశం ఉంది అది?
ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా వ్యవహరించకపోతే ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి ఒక సమస్యగా మారుతుంది. ప్రత్యేక హోదా కానీ లేదా విభజన చట్టం కానీ రాష్ట్ర ప్రభుత్వం హక్కుగా భావించాలి. విభజన చట్టం అనేది టెక్నికల్గా హక్కు, ప్రత్యేక హోదా అన్నది రాజకీయంగా ఇచ్చిన హామీ, నైతిక హామీ కూడా. రాజకీయ హామీ ఎట్లుంటుందంటే పబ్లిక్ మీటింగుల్లో అస్యూరెన్స్ ఇస్తూ ఉంటారు, ఆ హామీ కాదు ఇది. ఇది ఎందుకంటే ఇది పార్లమెంటు వేదికగా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఇచ్చిన హామీ, క్యాబినెట్ నోట్ అప్రూవల్ చేసింది, నీతి ఆయోగ్ వరకు పోయింది. అప్పుడు ప్లానింగ్ కమిషన్ నుంచి రెఫర్ తీసుకొని క్యాబినెట్ ఆమోదించి అమలు చేయొచ్చు. చాలా చిన్న విషయం, కానీ పెద్ద ప్రయోజనం రాష్ట్రానికి జరుగుతుంది. ఈనాడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని చేయకపోవడం అని సరైనది కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా ఇష్యూ కేఏ పాల్ గారి ద్వారా ముందుకొచ్చింది. ఇక్కడ 2 పాయింట్స్ ఉన్నాయి. గతంలో పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు విభజన చట్టం అమల్లో లోపం జరిగింది, అమలు చేయట్లేదు, చట్టాన్ని నిరాకరిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వానికి డైరెక్షన్ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టుకి ఆయన వెళ్ళాడు. ఆ సందర్భం కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, విభజన చట్టంలో 6 నెలల లోపల కడప ఉక్కు, అదేవిధంగా బయ్యారం ఉక్కు రెండు పైన వెళ్ళాడు ఆయన. ఆ రెండు పైన పరిశీలించి డెసిషన్ తీసుకోవాలని ఈ విభజన చట్టంలో ఉంది. మేము పరిశీలించాం, సాధ్యం కాదని చెప్పేశారు, కాబట్టి మేము చేయలేకపోయినాం, విభజన చట్టాన్ని అమలు చేసామని తప్పించుకున్నారు. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండింది. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసి ఉండాలి, ఇంప్లీడ్ పిటిషన్ చేసి ఉండాలి. అంటే కడపలో వాళ్ళు కేంద్ర క్యాబినెట్ అది సాధ్యంగా చెప్పినట్టు సాధ్యం అవుతుందనే కౌంటర్ ఆర్గ్యుమెంట్ పార్లమెంట్లో జరగకపోవడం వల్ల అధికారికంగా అది నష్టపోయినాం. ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది చట్టబద్ధం కాకపోయినా పొలిటికల్ అస్యూరెన్స్ ఉంది, రెండోది పార్లమెంట్ వేదికగా ప్రధానమంత్రి గారు హామీ ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన కేఏ పాల్ గారు ఒక మంచి పని చేశారు. అప్పుడు సుధాకర్ రెడ్డి గారు ఏం చేశారు, కేంద్రాన్నే బాధ్యుని చేశాడు. ఇప్పుడు కేఏ పాల్ గారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కూడా నోట్ ఇచ్చాడు, అంటే ప్రతివాదన చేశాడు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు మన కేంద్ర ప్రభుత్వం రెండింటిని బాధ్యుని చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు సమాధానాలు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి 3 మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం ఏంటంటే ప్రధాన కార్యదర్శి అంటే ప్రభుత్వం. 3 మార్గాల్లో ఒక మార్గం ఏంటంటే ఫస్ట్ మార్గం మాకు ప్రత్యేక హోదా అవసరం ఉంది అనేది మెన్షన్ చేయడం, రెండోది అవసరం లేనట్టుగా చేయడం, మూడోది కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించాలంటే అసలు పిటిషన్ వేయకుండా అయిపోవడం, సమాధానం చేయకుండా అయిపోవడం. ప్రత్యేక హోదా విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ కావాలని అడిగితే ఇవ్వాల్సిన అవసరం ఉందని చేస్తే కేంద్ర ప్రభుత్వం ప్రెజర్ పెరుగుతుంది, పైపించి మిత్రపక్షం కాబట్టి చేయొచ్చు. రెండోది తెలుగుదేశం పార్టీ ఏమనొచ్చు, మిత్రపక్షం కూడా మేము ఎట్ట అడుగుతాను, మరి మిత్రపక్షం కూడా నితీష్ కుమార్ గారు క్యాబినెట్లో ఉన్నారు, వాళ్ళ మంత్రులు, వాళ్ళు ఎంపీనే లోక్సభలో అడిగారు కదా మాకు ప్రత్యేక హోదా బీహార్కి కావాలని, మరి వాళ్ళకి లేని కండిషన్స్ మీకెందుకు ఉంటాయి, పైపించి మనకు అస్యూరెన్స్ ఉంది, బీహార్కి అస్యూరెన్స్ కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడగాలి. ఆంధ్రప్రదేశ్ కేఏ పాల్ నోట్ ఇచ్చినటువంటి ప్రతివాదానికి ఖచ్చితంగా మాకు కావాల్సిన అవసరం ఉందని మెన్షన్ చేస్తే నైతికంగా పెరుగుతుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెరిగి ఎంతో కొంత ప్రయోజనం రాష్ట్రానికి వస్తుంది.
అఫిడేటివ్ వేయకపోయినా సమర్థించిన నేరుగా కేంద్ర ప్రభుత్వానికి సమర్థించినట్టుగా భావించాల్సి ఉంటుంది.
సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక మొన్న మీరు ఒక టాపిక్ ఆల్రెడీ చెప్పారు. ఈ టాపిక్ మన Pulivendula medical college, Madanapalle medical college మళ్ళీ ఏదో కొత్త తెర బయటకు వచ్చినట్టు సార్, కొత్త ఆర్డరు. సీట్లే వద్దన్నారా లేకపోతే?
అంటే ఆర్డర్ కాదు, బేసిక్గా Indian national medical council NMC వాళ్ళు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తీసుకురావాలని ప్రయత్నం చేశాడు. దీనికి నాబార్డు నుంచి కూడా కొంత రుణం తీసుకొచ్చి బిల్డింగ్స్ చాలా వరకు శరవేగంతో అయినాయి. పులివెందుల, మదనపల్లి, పాడేరు లాంటి చోట్ల కంప్లీట్ అయినాయి. పాడేరు, పులివెందుల, మదనపల్లి చోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అయింది. దీంట్లో పాడేరు, పులివెందుల వరకు కంప్లీట్ అయినాయి కాబట్టి వాటికి ఎన్ఎంసి కమిటీ వచ్చి సాటిస్ఫై అయినారు. కాకపోతే మిగతా కొన్ని పనులు ఏదో పెండింగ్ ఉంటే దానికి అండర్టేకింగ్ మేము చేస్తామని అండర్టేకింగ్ అడిగారు. వీళ్ళు ఇచ్చిన అండర్టేకింగ్ పట్ల వాళ్ళు సాటిస్ఫై లేక ఇంకో రూపంలో రమ్మని చెప్పారు. వస్తే మేము మెడికల్ సీట్లు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఆర్డర్ చూస్తూ ఉంటే, అంటే రాష్ట్ర డిఎంఏ మెడికల్ కౌన్సిల్ ఎవరైతే డిఎంఓ ఉన్నాడో ఆయన మాకు మేము చేయలేమని చెప్పి కేంద్రానికి ఎన్ఎంఏకి రాయడంతో వాళ్ళు విత్డ్రా చేసుకున్నట్టు కనిపిస్తుంది. ఇది చాలా నష్టం, మెడికల్ సీట్లు కోల్పోయే పరిస్థితి వస్తూ ఉంది. కానీ ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఒక పాడేరు తప్ప మిగతా అన్ని మెడికల్ కాలేజీలని పీపీఏల కిందనో ఇంకో దాని కిందనో ప్రైవేట్ మెడికల్ కాలేజీలుగా మార్చి ఆలోచన చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది గతంలో. ఎందుకంటే చిత్తూరు జిల్లాలోనే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి అపోలో వాళ్ళకి ఇచ్చేశారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీని, గవర్నమెంట్ హాస్పిటల్ చిత్తూరులో ఉంటుంది, జిల్లా మెడికల్ హాస్పిటల్ పెద్దది. అంటే మెడికల్ కాలేజీకి పర్మిషన్ రావాలంటే ఖచ్చితంగా మనకు హాస్పిటల్ ఉండాలి. అందువల్ల వాళ్ళు అపోలో వాళ్ళకి మెడికల్ కాలేజ్ పర్మిషన్ కోసం ఆ చిత్తూరు మెడికల్ హాస్పిటల్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు, అంటే వాళ్ళ పరిధిలో తీసుకొచ్చారు. అప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది. ఒకసారి గవర్నమెంట్లో ఉన్నదాన్ని ప్రైవేట్ చేయడం సులభం కాదు. కాకపోతే అది మెయింటెనెన్స్ మాత్రం వాళ్ళకి ఇచ్చారు, ఉచితంగానే వైద్యం అందుతుంది. ఒక రకంగా సంతోషమే, వాళ్ళకి మెడికల్ కాలేజ్ వచ్చింది, హాస్పిటల్ కూడా బాగా రన్ అవుతుంది. ఇప్పుడు మిగతా 17 కాలేజీలు ఆ రూపంలో చేస్తారా, పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి దారాదత్తం చేస్తారా అనేది చూడాలి. కానీ ప్రైవేటీకరణ వైపు వెళ్ళే ఆలోచనలో ఇప్పుడు రోడ్లు నేషనల్ హైవేస్ కాకుండా లోకల్ హైవేస్ కూడా, లోకల్ రోడ్లు కూడా కొన్ని టోల్ ప్లాజాలు పెడతారంటున్నారు కదా, ఆ పద్ధతిలో దీన్ని కూడా పీపీఐల కింద ఇస్తారా అని అనుమానం బలపడుతుంది. ఎందుకంటే ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు పాజిటివ్గా స్పందించినప్పుడు మేము దానికి భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించిందంటే ఈ మెడికల్ కాలేజీల్ని రన్ చేసే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఒకసారి మెడికల్ కాలేజీ గవర్నమెంట్లో చేస్తే మరి ప్రైవేటీకరణ చేయడం ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ప్రైవేటీకరణ వైపు అడుగులేసే భాగంగానే ఇది జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఒక పాడేరు వరకు ఎందుకు చేయట్లేదంటే పాడేరు ప్రైవేట్ వాళ్ళు ఎవరు పోరు. రెండోది ఎస్టీ ఏరియా, రిమోట్ ఏరియా కాబట్టి అది ప్రభుత్వ బాధ్యత కింద తీసుకుని దాని వరకు చేసి మిగతా ప్రైవేట్ 16 మెడికల్ కాలేజీని వదిలించుకోవడం కోసం గవర్నమెంట్లో కాకుండా పీపీఏలు లేదా పూర్తి స్థాయి ప్రైవేటీకరణ అనేది కాలంలో నిర్ణయిస్తారు. ఇది చాలా నష్టం. మెడికల్ కాలేజీని ఈ రకంగా చేయడం అనేది ప్రజలకు అంత ఉపయోగం అనే ఒక అంశం కాదు.